కుటుంబాన్ని తాకకుండా ఉండాలి అంటే, సంహారదూత మీ ఇంటిని ముట్టకుండా ఉండాలి అంటే మీరు ఒక పని చేయాలి. ఏంటి ఆ పని? దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? గొర్రె పిల్లను వధించి గొర్రె పిల్ల రక్తాన్ని మీ చేతులు గొర్రె పిల్ల రక్తంలో ముంచి మీ చేతులతో అంటుకున్న ఆ రక్తాన్ని మీ గడప కమ్ములుంటాయే, పునాదులు కమ్ములుంటాయే, గడపకి ద్వారం ఉంటుంది కదా, ద్వారానికి ఆ రక్తపు ముద్రలు వేయండి. రక్తంలో ముంచి ఆ రక్తం చేతి నుండి అవుతుంది కదా, ఆ రక్తపు ముద్ర అలాగా గడప కమ్ములకు అంటించండి. సంహారదూత మీ ఇళ్ళకు వస్తుంది, సంహారదూత మిమ్మల్ని నాశనం చేయడానికి వస్తుంది. సంహారదూత మీ కుటుంబాల్లో, మీ ఇళ్లల్లో, మీ గడపల్లో చేరి మీకున్న సమస్తాన్ని, పిల్లల్ని చిన్నల మొదలుకొని పెద్దల వరకు నాశనం చేయటానికి సంహారదూత వస్తుంది. ఆ దూత మీ ఇళ్లల్లోకి రాకుండా ఉండాలి అంటే రక్తపు ముద్రలు మీ గడపకి ఉండాలి. ఏ ఇంటికైతే, ఏ గడపకైతే గొర్రెపిల్ల రక్తపు ముద్రలు ఉండవో ఆ ఇంట్లో సంహారదూత వెళ్ళిపోతుంది. సంహారదూత వెళ్ళి ఏం చేస్తంట? అందరినీ నాశనం చేసేస్తుంది, చంపేస్తుంది. అందరూ చనిపోతారు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోతారు. సంహారదూత ఏం చేస్తుంది తెలుసా? తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు, ఏ ఇంట్లో చొరబడదామా, ఎవరిని నాశనం చేద్దామా, ఇదిగో ఎవరిని గలిబిలి చేద్దామా, ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని హతం చేద్దామా అని సంహారదూత అనగా అపవాది అయిన సాతానుడు. వింటున్నారా? అపవాది అయిన సాతానుడు తిరుగుతూ ఉంటాడు. ఎవరిని మింగుదుమా అని గర్జించు సింహం వలె అపవాది అయిన సాతానుడు తిరుగుతూ ఉంటాడు. ఏ ఇంటికి, ఏ గడపకి, ఎవరికి, ఏ ఇంటి గడపకి యేసుక్రీస్తు రక్తపు ముద్రలు అనగా గొర్రెపిల్ల రక్తములో ఇదిగో ముద్రలు ఏ ఇంటికైతే ఉండవో ఆ ఇంట్లో సంహారదూత జొరబడతాడు. సంహారదూత ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పాడు చేయటం ప్రారంభిస్తాడు. సంహారదూత అంటే నాశనపుత్రుడు. సంహారదూత అంటే కుటుంబాలను సర్వనాశనం చేసేవాడు సంహారదూత అనగా అపవాది అయిన సాతానుడు. వాడు కుటుంబాల్లో జొరబడకుండా ఉండాలి అంటే ఏం చేయాలా? రక్తములో ముద్రించబడినటువంటి వారంగా మనం ఉండాలి.
ప్రియమైన దేవుని బిడ్డలరా, గొర్రెపిల్ల రక్తమే ఎందుకు ముద్రించాలి? అసలు గొర్రెపిల్ల రక్తానికి సంహారదూతకున్న సంబంధం ఏంటి? ఎందుకు గొర్రెపిల్ల రక్తం చూస్తేనే సంహారదూత దాటిపోతాడు? కారణం ఏంటి అని బైబిల్లో మనం ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని బిడ్డలరా, సంహారదూత అనగా సాతానుడు, అపవాది అయిన సాతానుడు. గొర్రెపిల్ల రక్తం దేనికి సాదృశ్యం అంటే, మనం ఆరాధించేటువంటి ఆ దేవుడు గొర్రె పిల్లలాగా వధించబడ్డాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం చేశాడంట? గొర్రె పిల్లలాగా మనందరి పాపముల నిమిత్తమై కలువరి సిలువలో యేసయ్య వధించబడ్డాడు. పాట పాడుకుంటాం కదా, వదకు తేబడిన గొర్రెవలే నా కొరకు నీవు వధించబడితివి. మనం ఆరాధించే దేవుడు గొర్రె పిల్ల వలె మన కొరకు మన పాపముల నిమిత్తమై ఆయన కలువరి శిలువలో వధ చేయబడ్డాడు. ఏం చేయబడ్డాడంట? వధించబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మనందరి కొరకు వధ చేయబడ్డాడు, వధించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వధించబడ్డాడు మనందరి కొరకు. అయితే ఈరోజు అపవాది అయిన సంహార దూత అయిన అపవాది మనల్ని, మన కుటుంబాల్ని తాకకుండా ఉండాలి అంటే, మన పిల్లల జోలికి రాకుండా ఉండాలి అంటే, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని తాకకుండా ఉండాలి అంటే, మన పంట పొలం మీదకి అపవాది అయిన సంహార దూత, నాశనపు దూత, ఇదిగో తెగుళ్ళు కలుగు చేసే దూత రాకుండా ఉండాలి అంటే గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రించాలి. ఏం ముద్రించాలా? గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రించాలి. మనం ప్రతి విషయంలో గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రించటం నేర్చుకోవాలి. ఎలా ముద్రిస్తాం గొర్రెపిల్ల రక్తాన్ని? ఏమండి, ఎలా ముద్రిస్తాం? దేవుని బిడ్డలరా, దేవుడు మనకొక సూత్రం చెప్పాడు, మనకొక విషయాన్ని చెప్పాడు. ఇదిగో మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా, అతడు నూనె రాసి ప్రార్థన చేయవలెను. దేవుని బిడ్డలరా, మనం ఆ నూనె కొరకు ప్రార్థన చేస్తే ఆ నూనెలో యేసయ్య తన రక్తాన్ని ముద్రిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం పొలం వేసేటప్పుడు మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మన పొలం చుట్టూ యేసుక్రీస్తు రక్తాన్ని ముద్రించాలి. మొదటిగా విత్తనం వేసేటప్పుడు, మొదటిగా నీవు విత్తనం వేయటానికి పొలాన్ని ఇదిగో సేద్యపరిచేటప్పుడు నీ యొక్క పొలములో గొర్రెపిల్ల రక్తం అనగా యేసుక్రీస్తు రక్తాన్ని ముద్రించాలి, ప్రోక్షించాలి.
అలా ప్రోక్షించి నువ్వు పనిచేస్తే నీ పొలానికి సంహారదూత రాలేడు. మన పశువుల మీద గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రించాలి. అలా ముద్రిస్తే మన పశువుల మీదకి సంహారదూత రాడు. సంహారదూత అంటే చెప్పాను, ఏం చెప్పాను? నాశనం చేసేవాడు సంహారదూత, తెగుళ్ళు తెచ్చేవాడు సంహారదూత, అర్థం కాని రోగాలు తెచ్చేవాడు సంహారదూత. సంహారదూత మన కుటుంబాల్లోకి రాకుండా ఉండాలి అంటే గొర్రెపిల్ల రక్తపు ముద్రలు నీ ఇంటి మీద ఉండాలి. హల్లెలూయా. మన పశువుల మీద ముద్రించాలి. మన పంట పొలం మీద విత్తనం వేసిన తర్వాత అది పెరిగి పెద్ద అయిన తర్వాత ఆ పంట పొలంలో కూడా ఏం చేయాలా? గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రించాలి. ఆ పంట చేతికి వచ్చేంత వరకు గొర్రెపిల్ల రక్తాన్ని ముద్రిస్తూనే ఉండాలి, ముద్రిస్తూనే ఉండాలి, ప్రోక్షిస్తూనే ఉండాలి. ఆ పంట చేతికి వచ్చేంత వరకు నీ ఇంట్లో ఉన్న పశువులు, మందలు, గొర్రెలు, మేకలు ఏ తెగులు రాకుండా ఇదిగో ఉండాలి అంటే నీ పశువుల మీద, గొర్రె మందల మీద, మేకల మీద, ఇదిగో నీ పిల్లల మీద, నీ ఇంట్లో, నీ పొలములో ఏముండాలా? గొర్రె పిల్ల రక్తం ముద్రించాలి. అలా ముద్రిస్తే మన ప్రయాణాలు క్షేమంగా, మన యొక్క పంట పొలాలు దీవెనకరంగా, మన పశువులు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, నష్టం అనే జరగదు, మరణం అనే జరగదు, వధ అనే జరగదు, తెగులు అనేది సమీపించదు నీ ఇంటికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా, గొర్రెపిల్ల రక్తాన్ని ఏ గడప కమ్ములకైతే ముద్రిస్తారో ఆ గొర్రెపిల్ల రక్తం ముద్రించబడిన ఆ గడపలు చూచి అపవాది దాటి వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళిపోతాడో తెలుసా? యేసుక్రీస్తు రక్తం అంటే అపవాదికి వణుకు, వణుకు, వణుకు. ఎందుకు యేసుక్రీస్తు రక్తం అంటే సాతానుడు వణుకుతాడు తెలుసా? యేసుక్రీస్తు రక్తం నీలాంటి నాలాంటి రక్తం కాదు, మనలో ప్రవహించే రక్తం కాదు యేసయ్య రక్తం. అది శ్రేష్టమైన రక్తం. హల్లెలూయా. అది పాపము లేని రక్తం, అది పరిశుద్ధమైన రక్తం. ఇదిగో అది అపవిత్రత లేని పరిశుద్ధమైనటువంటి రక్తం. అందులో ఆ రక్తంలో పాపము లేదు. పాపము లేని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు రక్తం అపవాది చూస్తే వణికిపోతాడండి. దేవుని బిడ్డలారా, ఏ రక్తానికి లేని విలువ యేసుక్రీస్తు రక్తానికి ఉంది. ఈ భూమి మీద ఉన్న సర్వ మానవాళి పాపములన్నీ కడగాలి అంటే ఒకే ఒక రక్తం కావాలి. ఏ రక్తం అది? యేసుక్రీస్తు రక్తం కావాలి.
ఆ రక్తమే మన పాపములు కడగలుగుతుంది. ఆ రక్తమే మన శాపములు కడగలుగుతుంది. ఆ రక్తమే మన దోషాలు కడగలుగుతుంది. ఆ రక్తము ద్వారా మాత్రమే మన పాపములకు విమోచన కలుగుతుంది. అందుకే దేవుని బిడ్డలరా, మన పాపములు మనం పోవాలి అంటే మనము యేసుక్రీస్తు రక్తం కిందకి రావాలి. యేసుక్రీస్తు రక్తం కిందకి రావాలి. నువ్వు ఎంతకాలం యేసుక్రీస్తు రక్తం కిందకి రాకుండా ఉంటావో నా దేవుని బిడ్డలరా, నీకు ఆశీర్వాదం అనేది ఉండదు. నువ్వు యేసుక్రీస్తు రక్తం కిందకు వస్తే యేసయ్య ఏం చేస్తాడు తెలుసా? ఆ రక్తాన్ని నీ మీద ప్రోక్షిస్తాడు. ఆ రక్తము నిన్నేం చేస్తుందంటే నీ ప్రతి పాపమును కడుగుతుంది. హల్లెలూయా. నీలో ఉన్న ప్రతి శాపము, అపవిత్రత, బలహీనతలు, దుర్మార్గత, అసూయలు, కుళ్ళు, కుతంత్రాలు, కక్షలు, భేదాలు, అసూయలు, వ్యసనాలు, నీలో ఉన్న సర్వ పాపములన్నీ కూడా యేసుక్రీస్తు రక్తము కడిగి పరిశుద్ధపరుస్తుంది. నువ్వు యేసుక్రీస్తు రక్తంలో కడగబడకుండా ఉన్నంత కాలం నీ కుటుంబంలో ఏ ఆశీర్వాదం చూడలేవు, ఏ దీవెనను చూడలేవో. నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించు అని నువ్వు ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం ఉండదు, ప్రయోజనం ఉండదు. దేవుడు నిన్ను దీవించాలంటే దేవునికంటూ కొన్ని నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఊరికే మందిరంలో కూర్చుంటే ఆశీర్వాదం రాదు. దేవుని చిత్తానుసారంగా జీవించటానికి మనం నిర్ణయించుకోవాలి. ఒక కూలివాని దగ్గరికి పనికి వెళ్ళాం మనం, ఒడ్డు నిలబడితే నీ కూలి వచ్చిద్దా? వచ్చింది పని చేయడానికే. ఆ యజమానుడు పొలంలో పని చేస్తేనే కానీ నీకు జీతం రాదు. కానీ నువ్వు ఆ పొలం యజమాని దగ్గరికి వెళ్ళి పొలం గట్టు మీదే నిలబడితే నీకు కూలి రాదు. దానికి తగిన ప్రయాస ప్రతిఫలాన్ని నువ్వు చూడలేవు. అలాగనే దేవుని మందిరానికి వచ్చావు నీవు. దేవుని మందిరానికి వచ్చిన నీవు దైవ చిత్తం ఏమైందో, దేవుని వాక్యం ఏం చెబుతుందో, దైవ చిత్తం దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో, ఎలా ఉంటే నువ్వు దీవించబడతావో, ఎలా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావో దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకు విధేయత చూపించాలి. నువ్వు ఆ మాటలకు లోబడాలి. అవును కదా, నేను ఇలా ఉంటే ఇలా దీవించబడతాను, ఇలా ఉంటే ఇలాగ ఆశీర్వదించబడతాను. ప్రతి ఆశీర్వాదానికి కొన్ని నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి.
ఆజ్ఞలు అనుసరిస్తేనే ఆశీర్వాదం. ఇలా చేస్తే నేను దీవిస్తాను అంటాడు దేవుడు. ఇలా ఉంటే నేను బ్రతుకుతావు అంటాడు దేవుడు. ఇలా ఉంటే నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను అంటాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనము ఆయన రక్తం కిందకు వచ్చినప్పుడు ఆ రక్తం మనల్ని పవిత్రపరుస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలండి. కడగబడకపోతే నీకు విమోచన లేదు. కడగబడకపోతే నీకు ఆశీర్వాదం లేదు. నువ్వు కడగబడితే చాలు. నువ్వు కడగబడాలి, నువ్వు కడగబడాలి, నువ్వు పరిశుద్ధపరచబడాలి. దేవుని బిడ్డలారా, నీ యొక్క నుదుటి మీద, నీ నుదుటి మీద యేసుక్రీస్తు ముద్రలు కనపడాలి. ఏం కనపడాలి? యేసుక్రీస్తు ముద్రలు కనపడాలి. యేసయ్య పరిశుద్ధ రక్తపు ముద్రలు నీ అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు నీలో కనిపించాలి. అలా కనిపించినప్పుడు అపవాది నిన్ను ముట్టలేడు, అపవాది నిన్ను తాకలేడు. కాబట్టి ఈరోజు పగటి కాలపు వేళలో దేవుని బిడ్డలరా, యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలి. కడగబడాలి అంటే, యేసయ్య రక్తం మనల్ని కడగాలి అంటే మనము నీటి మూలమైన బాప్తీసం తీసుకోవాలి. ఎందరు తన్ను అంగీకరించిరో వారందరికీ నిత్య జీవం పొందుకోగలిగిన కృపను దేవుడిస్తాడు. నీటి మూలమైన బాప్తీసం ద్వారా యేసయ్య రక్తం నిన్ను పరిశుద్ధపరుస్తుంది. నీ ఇంటిలోనికి, నీ ఒంటిలోనికి, నీ హృదయంలోనికి ఇదిగో ఆయన రక్తము కడిగి పరిశుద్ధపరిచి నీలో నివాసం చేయటానికి పరిశుద్ధుడైన యేసయ్య నీ హృదయాంతరంగంలోకి వస్తాడు. హల్లెలూయా. నా హృదయాన్ని పరిపాలించు ప్రభువా అని నువ్వు పిలవాలి యేసు ప్రభువుని. ఏమని పిలవాలి? యేసయ్యా, నా హృదయం నువ్వు పరిపాలించు, నా హృదయంలోనికి మీరు రండి నాయన, నా హృదయం నీ ఆలయం, నన్ను పరిశుద్ధపరచండి, నాలో ఉన్న అపవిత్రతను తొలగించండి, నాలో ఉన్న శాపాన్ని తొలగించండి, నాలో ఉన్న పాడు బుద్ధులు తొలగించండి. యేసయ్య, నీ కొరకు నేను పరిశుద్ధురాలుగా బ్రతకాలనుకుంటున్నానయ్యా, నన్ను కనికరించండి, కృపతో దర్శించండి. నేను ఒక మాట మీతో చెప్తున్నాను, పాపము చేయాలి, పాపమును అనుభవించాలి, పాపములో ఉండాలనుకున్న వాళ్ళు దేవుని దగ్గరికి రాలేరు, దేవుని ఆజ్ఞలు అనుసరించలేరు, దైవ చిత్తాన్ని చేయడానికి ముందుకు రారు, వెనక్కి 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 వెళ్ళిపోతుంటారు. దైవజనుడు ప్రార్థన పూర్వకంగా దైవజనుడు వాక్యాన్ని చెప్పి రండి రండి రండి, దేవుని దగ్గరికి రండి, దేవునికి మీ జీవితాలు అప్పగించండి అని దైవజనుడు ప్రతి ఆదివారం మిమ్మల్ని పిలుస్తానే ఉంటాడు. అనగా దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, రండి రండి రండి, దేవుడి దగ్గరికి రండి. మీరు మాత్రం వస్తాం కానీ ఆడదాకే వస్తాం, దాన్ని దాటి ముందుకు రాలేం.
మీరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఉపయోగం లేదు, దీవెన లేదు, ఆశీర్వాదం లేదు. మీరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంటే దేవునికి చిక్కట్ల. మీరు దేవునికి మీ జీవితాలు అప్పగించుకోవట్లేదు, మీలో మార్పు రావట్లేదు. మారు మనసు రావాలి, పశ్చాత్తాపం రావాలి, దేవునికి మీ జీవితాలు అప్పగించుకోవాలి. ఎంత కాలం వరకు మీరు మీ జీవితాలను దేవునికి అప్పగించుకోకుండా భక్తి చేసినా ఆ భక్తి వ్యర్థమే. మీరు ఎన్ని మొక్కుబడి చేసుకున్నా, ఎన్ని ప్రార్థన చేసినా, మీరు ఎంతగా దేవుని సన్నిధిలో పరిచర్య చేసినా కూడా అది ఆశీర్వాదం కాదు. దేవుని బిడ్డలరా, మీ జీవితంలో దేవునికి మీ హృదయం కావాలి. యేసుక్రీస్తు రక్తంలో మీరు ముద్రించబడితే కాపుదల ఉంటుంది, క్షేమం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దీవెన ఉంటుంది, మేలు ఉంటుంది, రక్షణ ఉంటుంది, నిత్య నరకం నుంచి తప్పించబడతాము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిత్య నరకం నుంచి మనం తప్పించబడతాం. దేవుని బిడ్డలరా, ప్రభు రాకడ వచ్చేంత వరకు ఈ సువార్త మీకు ఈ విధంగానే ప్రకటించబడతా ఉంటుంది. మీరు మారు మనసు పొందినా పొందకపోయినా, మీరు బాప్తీసం తీసుకున్నా తీసుకోకపోయినా సువార్త ప్రకటించబడతానే ఉంటుంది. రేపు ఒకరోజు న్యాయసింహాసనం ఎదుట నిలబడినప్పుడు దేవుని బిడ్డలారా, నా బాధ్యత అంటూ ఏమీ లేకుండా నేను చేసేసుకుంటాను. నా తప్పే ఉండకూడదు, నా వంతు ప్రకటించటం. బలవంతంగా మెడబట్టుకొని మిమ్మల్ని నేను ఏమి చేయలేను, అది నా వల్ల కాదు. కాబట్టి మీకు కలగాల మనసు, మీకు కలగాల ఆలోచన, నేను యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలరా, ప్రభు రాకడ సమీపంగా ఉన్న దినాల మధ్యలో మనం ఉన్నాం. బలవంత పెట్టే రోజులు కాదు. మీ అంతటా మీరే తెలుసుకోవాలి, దేవునికి మీ జీవితాలు అప్పగించుకోవాలి, ప్రభువుకి మహిమకరమైన జీవితాన్ని మీరు జీవించాలి. ప్రభువుకి మహిమకరమైన జీవితం ఎప్పుడు జీవిస్తావో? బాప్తీసం పొందుకున్నప్పుడు మహిమకరమైన జీవితం జీవిస్తావు. దేవునికి నీ జీవితాన్ని, ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించు అని నీటి మూలమైన బాప్తీసం పొందుకున్న నాటి నుండి ఆ జీవితం, ఆనాటి నుండి దేవునికి మహిమకరమైన జీవితం నువ్వు జీవిస్తావు. ఆ జీవితాన్ని దేవుడు చూసి సంతోషిస్తాడు. ఈ జీవితాన్ని బట్టి దేవుడు సంతోషించడు. ఎప్పుడు సంతోషం కలుగుతుంది దేవునికి నీ యొద్ద నుండి? నీటి మూలమైన బాప్తీసం పొందుకొని దేవునికి మీ జీవితాలు అప్పగించి, ప్రభువా ఇది ఈనాటి నుండి నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నీ కొరకు నేను నిలబడతానయ్యా అని ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో అప్పటి నుంచి నువ్వు ప్రభు లెక్కల్లోకి వస్తావు. అప్పటి నుంచి నువ్వు ప్రభు యొక్క ఇదిగో జాబితాలో నువ్వు చేర్చబడతావు. అప్పటిదాకా నువ్వు ప్రభు జాబితాలో చేర్చబడవు.
జీవగ్రంథంలో నీ పేరు లిఖించబడదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా, ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఆలస్యం చేయొద్దు. నీటి మూలమైన బాప్తీసం పొందుకోవడానికి ఆలస్యం చేయొద్దు. ఎప్పుడైతే నీటి మూలమైన బాప్తీసం తీసుకుంటావో గొర్రెపిల్ల రక్తం నిన్ను కడుగుతుంది. ఇదిగో గొర్రెపిల్ల రక్తపు ముద్రలు నీ ఇంటి మీద, నీ ఒంటి మీద, నీ నుదుటి మీద, నీ కుటుంబం మీద ముద్రించబడతాయి. అపవాది అయిన సాతానుడు నీ ఇంటికి, నీ గృహానికి రాలేడు, దాటి వెళ్ళిపోతాడంట వాడు. కాబట్టి దేవుని బిడ్డలరా, దేవునికి మీ జీవితాలు అప్పగించండి. ఆలస్యం లేదు, సమయం లేదు. దేవుని బిడ్డలరా, ప్రభు రాకడ సమీపంగా ఉన్న దినాల మధ్యలో ఉన్నాం. మోకరించండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం.